Guntur రూరల్ మండలం చిన్నపలకలూరు గ్రామంలో సోమవారం జరిగిన రైతన్న మీకోసం కార్యక్రమాన్ని కలెక్టర్ తమీం అన్సారియా పరిశీలించారు. రైతులతో ముఖాముఖి మాట్లాడారు. వ్యవసాయం, ఉద్యాన, పశు సంవర్ధక, మత్స్య రంగాలు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను ముందుకు నడిపిస్తుందని తెలిపారు. రెండు వేల నలభై ఏడు నాటికి రాష్ట్రంలో మూడు వందల ఎనిమిది కోట్లు ఆర్థిక వ్యవస్థగా మార్చాలని ప్రభుత్వం భావిస్తుందని అన్నారు. వ్యవసాయం అనుబంధ రంగాల్లో సగటున సంవత్సరానికి పదిహేను శాతం వృద్ధి రేటు సాధించాలని లక్ష్యంగా నిర్దేశించుకున్నామని తెలిపారు. సమర్థమైన నీటి నిర్వహణతో అధిక దిగుబడులు సాధించవచ్చని సూచించారు.
సెట్ అవుతుంది సెట్ అవుతుంది సార్, సెట్ అవుతుంది, సాయిల్ సెట్ అవుతుంది.
కంటిన్యూ చేయండి, కంటిన్యూ చేయండి.
అగ్రిటెక్ అండి. అగ్రిటెక్ అంటే ఏంటంటే మన ఆ, తక్కువ ఆ, వ్యవసాయ యాంత్రీకరణ ఏంటంటే ఆ, రైతుల దగ్గర తీసుకెళ్ళి యాంత్రీకరణ ద్వారా కూలీల సమస్యను అధిగమించే విధంగా లేదా నీళ్లు కానీ తైవాన్ స్ప్రేయర్లు కానీ అట్లాంటివి ఇస్తున్నాం మేడం. అలాగే స్ప్రింక్లర్లు హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీతో ఎస్సీ ఎస్టీ రైతులకు ఇస్తున్నారండి. రెండోది ఏంటంటే ఇంకా డ్రిప్ సిస్టమ్ కూడా ఇస్తామండి. మనకి బోర్ వస్తున్న దగ్గర డ్రిప్ సిస్టమ్ కూడా ఇస్తాము. అలాగే ఏంటంటే ఎయిటీ పర్సెంట్ సబ్సిడీతో డ్రోన్లు కూడా ఇస్తాం సార్. అంటే మనకి ఏంటంటే స్ప్రేయింగ్ కాస్ట్ మామూలుగా ఏంటంటే కూలీ కావాలి, అన్ని ఆ, ఎక్కువ నీళ్లు కావాలంటే ఏంటంటే సూత్రాలు మనకి ఇచ్చారండి. ఐదు సూత్రాలు రైతు జీవన విధానం మెరుగుపరచడం కోసం. అలాగే దాంట్లో ముఖ్యమైనది ఏంటంటే నీటి భద్రత, అంటే నీరు ఎలా వినియోగించుకోవాలి, ఆ, తక్కువ నీటితో ఎక్కువ పంటలు ఎలా సాగు చేయాలనే ఉద్దేశంతో అది ఒకటండి. రెండోది ఆ డిమాండ్ ఆధారిత, ఏదైతే మార్కెట్లో డిమాండ్ ఎక్కువ ఉందో అలాంటి పంటలే సాగు చేయటం. ఇప్పుడు ఏంటంటే మనకి సిటీలో ప్రతి ఒక్కటి చిరుధాన్యాలు ఎక్కువ దొరుకుతుంది సార్. అంటే తక్కువ నీటితో ఎక్కువ పంటలు ఎక్కువ ఆ, ఎక్కువ పంటలు పండించవచ్చు. దాంట్లో ఏంటంటే చిరుధాన్యాలు ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరికి డయాబెటీస్ అంటే షుగర్ అట్లా ఉంటున్నాయి సార్. వాటికి ఏంటంటే మనం ఏంటంటే ఏదో రాగి మాల్ట్ కానీ, జొన్నలు కానీ, సజ్జలు కానీ, కొర్రలు కానీ తింటున్నాము. అలాంటి ఏంటంటే తక్కువ నీటితో తక్కువ కాల పరిమితితో ఎక్కువ దిగుబడి తీసుకునే ఉద్దేశం ఒకటండి. మూడోది అగ్రిటెక్ అండి.
ఇప్పుడు మీరు ఏ పంట వేస్తున్నారు?
అంటే ఇక్కడ పత్తి అండి, ఇక్కడంతా రైన్ మేడం.
పత్తి పత్తి.